స్నేహితులారా, కొత్త సంవత్సరం రాబోతోంది. అందరూ కేవలం ఒక తేదీ మారితే చాలని, జీవితాలు మారిపోతాయని, పార్టీలతో ఆనందంతో కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్పాలని చూస్తున్నారు. కానీ ఒక రాత్రి ఉత్సవం ఉదయం నిస్సత్తువని ఇస్తే అది నిజమైన ఆరంభమవుతుందా? లేదు. నూతన ఆరంభమనేది మన కాలమానంలో కాదు, మన మనసులో జరగాలి. పాశ్చాత్య ప్రపంచం న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అంటుంది. కానీ మన Sanatana Dharma బోధించేది సంకల్పం. రెజల్యూషన్ అనేది కేవలం ఒక లక్ష్యం. కానీ సంకల్పమంటే మనస్సు, వాక్కు, కర్మల ఏకాగ్రతతో కూడిన దైవ ప్రతిజ్ఞ. మీ నూతన ఆరంభం ధార్మిక శక్తితో, దైవ స్మరణతో మొదలైతే ఆ శక్తి ఏడాది పొడవునా మీకు ధైర్యాన్ని, సన్మార్గాన్ని అందిస్తుంది. పార్టీల్లో ఉండి ఆలస్యంగా నిద్రలేచే బదులు Brahma Muhurtam లో నిద్రలేచి తలస్నానం చేయండి. ఈ క్రమశిక్షణ మిగిలిన 364 రోజులకు పునాది. అర్ధరాత్రి డిస్కో సౌండ్లకు బదులు ఇంట్లో దీపారాధన చేసి విష్ణు సహస్రనామం లేదా మీకు ఇష్టమైన దేవుని స్తోత్రాన్ని పారాయణం చేయండి. మీ ఇంట్లోకి దివ్య శక్తులను ఆహ్వానించండి. నూతన సంవత్సరాన్ని దానధర్మాలతో ఆరంభించండి. పేదలకు, వృద్ధులకు సహాయం చేయడం ద్వారా మీ జీవితంలోకి అపారమైన పుణ్యం మరియు శుభాన్ని ఆహ్వానించండి. నిజమైన నూతన సంవత్సరం మొదలయ్యే రోజు మన ఆత్మ ప్రకాశించాలి. గత సంవత్సరానికి కృతజ్ఞత చెప్పండి. అందరినీ క్షమించి మనస్సును తేలికపరుచుకోండి. కొత్త సంవత్సరంలో ఒక చిన్న సేవ చెయ్యాలని సంకల్పం తీసుకోండి. ఈసారి న్యూ ఇయర్ ఆరంభాన్ని మీ జీవితంలో అత్యంత పవిత్రమైన రోజుగా మలచుకోండి. మీ నూతన ఆరంభం దైవత్వంతో నిండిపోవాలని కోరుకుంటున్నాము.